Hello friends, welcome to BSK Competitive Adda YouTube channel. Friends, మనకి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి మనకి జనవరి ఎండ్లో కానీ లేదా ఫిబ్రవరిలో కానీ ఫుల్ నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ కాబోతున్నాయండి. మీకు నోటిఫికేషన్స్ రిలీజ్ అయిన తర్వాత మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి అంటే ఖచ్చితంగా మీకు 10 సర్టిఫికేట్స్ అయితే మీరు కలిగి ఉండాలి. ఆ 10 సర్టిఫికేట్స్ని మీరు ఇప్పుడే అరేంజ్ చేసుకున్నట్లయితే మీకు ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన వెంటనే మీరు అప్లోడ్ చేసుకోవడానికి మీకు అవకాశం అయితే ఉంటుంది. లేదంటే మీరు ఆ తక్కువ టైంలో సర్టిఫికేట్స్ తెచ్చుకోవడం చాలా కష్టం కాబట్టి ఇప్పటి నుంచే ఆ 10 సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది చూసుకొని మీరు వాటిని రెడీ చేసుకోండి. ఈ వీడియోలో నేను మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చెప్తాను. మీరు చివరి వరకు చూసి మీరు ఆ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. సో వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.
ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీలో ఎవరైతే AP high court and జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతున్నారో వారి కోసం మేము ఈ రెండు కోర్సులను అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ పైన ఉన్నటువంటి కోర్స్ వచ్చేసి మీకు ఒక్కటే కోర్సులో అన్ని సబ్జెక్టులకి సంబంధించినటువంటి వీడియో క్లాసెస్ మీరు తెలుగు మీడియంలో పొందవచ్చు. దీనితో పాటు మీకు GK Telugu medium and English medium and English గ్రామర్కి సంబంధించి 1997 నుంచి ఇప్పటి వరకు జరిగినటువంటి బిట్స్ అన్నీ కూడా కలిపి 30,000 plus bits English medium and Telugu మీడియంలో మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నాం. దీనితో పాటు 2022కి సంబంధించిన కోర్ట్ ఎగ్జామ్స్ యొక్క 30 ప్రీవియస్ పేపర్స్ని మేము ఇదే కోర్సులో ప్రొవైడ్ చేస్తున్నామండి. 1 ఇయర్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఫుల్ కోర్స్ మీరు ఈ యొక్క కాంబో మెగా కోర్సులో పొందవచ్చు. వీడియో క్లాసెస్, అలాగే ప్రీవియస్ బిట్స్, ప్రీవియస్ బిట్స్తో పాటు ప్రీవియస్ పేపర్స్, 30 ప్రీవియస్ పేపర్స్ అయితే మేము మీకు ప్రొవైడ్ చేస్తున్నామండి. దీనితో పాటు ఇక్కడ సెకండ్ కోర్స్ వచ్చేసి ఎవరైతే high court and district court ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నారో, ఓన్లీ పీడిఎఫ్ కోర్సే కావాలనుకునేటువంటి వారు ఈ 30 previous papers, GK English medium and Telugu medium 10,000 10,000 plus bits ఉన్నటువంటి materials, English medium 10,500 plus bits ఉన్నటువంటి materials, current affairs Telugu medium and English medium, అలాగే static GK Telugu medium and English మీడియంలో ప్రొవైడ్ చేస్తున్నాము. అన్ని టాపిక్స్ కూడా కవర్ అవుతాయి. కోర్టు జాబ్స్కి ఇది చాలా మంచి కోర్స్ అండి. సో ఇది 199 రూపీస్ కోర్సు. ఈ రెండు కోర్సులను కూడా మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి BSK jobs అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకొని హోమ్ పేజ్లోనికి వచ్చి మీరు APPSC అనేటువంటి బాక్స్ని కనుక ఓపెన్ చేస్తే మీకు ఈ కోర్సెస్ అయితే కనిపిస్తాయి. సో ప్రతి ఒక్కరూ తీసుకోండి.
ఫ్రెండ్స్, ఎవరైతే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు అండ్ జిల్లా కోర్టు ఉద్యోగాలకి సంబంధించి ప్రిపేర్ అవుతూ ఆ జాబ్స్ కోసం చూస్తున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో ముందు ఈ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ చూసుకోండి. సో ఇక్కడ మనకి ఆఫీస్ సబార్డినేట్ లాంటి పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే 7th class నుంచి 10th class మధ్య మీకు ఏదో ఒక సర్టిఫికేట్ మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. అట్లీస్ట్ మీరు 7th class pass అయిన ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి మీరు అప్లై చేసుకోవచ్చు కాబట్టి సో మీ దగ్గర 7th class certificate ఉందా లేదా అనేది చూసుకొని ఆ సర్టిఫికేట్ లేకపోతే తెచ్చుకోండి, లేదా 10th class certificates ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. వీటితో పాటు మనకి 7th నుంచి డిగ్రీ వరకు క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారికి అప్లై చేసుకునే విధంగా చాలా రకాల జాబ్స్ అయితే ఉంటాయి. సో అందులో మీరు 7th, 10th, inter, డిగ్రీకి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఫస్ట్ మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద మీరు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయొచ్చు, లేదా ఆ సర్టిఫికేట్ లేకపోతే 10th class marks list మీరు డేట్ ఆఫ్ బర్త్ ప్రూఫ్ కింద అప్లోడ్ చేసుకోవచ్చు. తర్వాత recent passport size photograph and signature, ఈ రెండింటిని కూడా మీరు స్కాన్ చేసి అప్లోడ్ చేయాలి. తర్వాత ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు, 7th class కాదు, ఫస్ట్ క్లాస్ నుంచి 10th class వరకు కానీ, లేదా 4th class నుంచి 10th class వరకు మీరు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ 4th నుంచి మీరు చదివినటువంటి 10th వరకు చదివినటువంటి సర్టిఫికేట్స్ని బేస్ చేసుకుని మీరు ఎక్కువగా ఏ జిల్లాలో అయితే చదువుతారో ఆ జిల్లానే మీకు లోకల్ డిస్ట్రిక్ట్గా పరిగణించబడుతుంది. కాబట్టి 4th నుంచి 10th వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ మీరు ఖచ్చితంగా అరేంజ్ చేసుకోవాలి, లేదా రెసిడెంట్ సర్టిఫికేట్ అయినా మీరు ఖచ్చితంగా అరేంజ్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు మోస్ట్లీ స్టడీ సర్టిఫికేట్స్కే ప్రిఫరెన్స్ ఇవ్వండి. 4th నుంచి 10th వరకు చదివినటువంటి స్టడీ సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదా అనేది ఖచ్చితంగా చూడండి. దాన్ని బట్టి మీ యొక్క లోకల్ క్యాండిడేచర్ అనేది డిసైడ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్ మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. సో రీసెంట్గా తీసుకున్నటువంటి సర్టిఫికేట్స్ మీరు అప్లోడ్ చేయాలి. ఇంకా ఓబీసీ సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. నాన్ క్రిమి లేయర్ అడిగితే నాన్ క్రిమి లేయర్ మీరు అప్లోడ్ చేయాలి, లేదా జస్ట్ ఓబీసీ సర్టిఫికేట్ అడిగితే ఓబీసీ సర్టిఫికేట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ మీకు రిజర్వేషన్ రావాలి అంటే, ఓకే, 5 years age relaxation రావాలి అంటే మీరు ఈజీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లోడ్ చేయాలి. కాబట్టి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అప్లోడ్ మీరు రెడీ చేసుకోండి. తర్వాత ఇంగ్లీష్కి సంబంధించి ఇక్కడ మీకు టైప్ రైటింగ్ సర్టిఫికేట్స్ విషయానికి వస్తే type writing higher grade and lower గ్రేడ్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్స్ అయితే అడుగుతారు. ఏదైతే మనకి టైపిస్ట్ అండ్ కాపీస్ట్ పోస్టులు ఏవైతే ఉన్నాయో, సో ఈ టైపిస్ట్ అండ్ కాపీస్ట్ పోస్టులకి సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే మీకు టైప్ రైటింగ్ హయ్యర్ గ్రేడ్ లేదా lower grade type writing certificates మీరు కలిగి ఉండాలి. కాబట్టి ఈ సర్టిఫికేట్స్ మీరు ఆంధ్రప్రదేశ్ టెక్నికల్ ఎడ్యుకేషన్ నుంచి పొంది ఉండాలి. సో ఇప్పటికిప్పుడు వెళ్ళి అడిగితే మీకు ఇవ్వరు. సో మీరు ఇప్పటి నుంచైనా మీరు జాయిన్ అయితే ఒక 2 to 3 మంత్స్లో మీకు సర్టిఫికేట్స్ అయితే వస్తాయి. కాబట్టి సో మీరు ఈ సర్టిఫికేట్స్ అయితే మీరు కలిగి ఉండాలి. ఆ పోస్టులకి టైపిస్ట్ కాపీస్ట్ పోస్టులకి అప్లై చేయాలి అంటే ఆ పోస్టులకి అసలు కాంపిటీషనే ఉండదండి. మీరు స్కిల్ టెస్ట్ పాస్ అయితే చాలు, మీకు గవర్నమెంట్ జాబ్ అయితే వస్తుంది. తర్వాత ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్కి సంబంధించిన సర్టిఫికేట్, ఎవరైతే స్టెనోగ్రాఫర్ పోస్టులకి అప్లై చేస్తారో వారు ఆ స్టెనోగ్రఫీ నేర్చుకున్నట్లయితేనే ఈ ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ సర్టిఫికేట్ అయితే వస్తుంది. అది మీరు అప్లోడ్ చేయాలి. తర్వాత సదరం సర్టిఫికేట్ అండి. పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారు మెడికల్ బోర్డు నుంచి తీసుకున్నటువంటి సదరం సర్టిఫికేట్, అందులో మీకు ఎంత పర్సంటేజ్ ఆఫ్ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కలిగి ఉన్నారనేది మెన్షన్ చేసి ఉంటుంది. సో వారు సదరం సర్టిఫికేట్ అయితే అప్లోడ్ చేయాలి పీడబ్ల్యూడీగా మీరు క్లెయిమ్ చేసుకోవాలి అంటే. కాబట్టి ఆ సర్టిఫికేట్ రెడీ చేసుకోండి. ఇంకా ఎంప్లాయీస్ ఎవరైనా అప్లై చేయాలి అంటే no objection certificate, NOC certificate మీరు సబ్మిట్ చేయాలి. సో దీంతో పాటు ఎక్స్ సర్వీస్ మెన్ ఎవరైతే ఉన్నారో వారు ఎక్స్ సర్వీస్ మెన్కి సంబంధించిన లీవింగ్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేయాలి. సో ఈ టోటల్ 10 to 12 వరకు ఉన్నటువంటి సర్టిఫికేట్స్ మీ దగ్గర ఉన్నాయా లేదనేది చూసుకొని ఇమీడియట్గా వీటిని అరేంజ్ చేసుకోండి. Thank you so much guys.